ఎప్పటి నుంచో నేను నా యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే ringlight తీసుకోవాలనుకుంటున్నాను. అయితే నాకు ఏది బెస్టో తెలియదు కదా, చాలానే సెర్చ్ చేశాను అనమాట. అందరు ఏంటి అంటే ఒక్కటి మాత్రం చెప్పట్లేదు, అంటే యూట్యూబ్లో మనం చూస్తాం కదా. అయితే కొన్నేమో రేట్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్నేమో రేట్స్ తక్కువ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్లో ఉన్నాయి, తర్వాత four thousand, three thousand, two thousand, thousand five hundred అట్లా ఆ రేట్లలో ఉన్నాయన్నమాట. నేను ఏమనుకున్నానంటే థౌజండ్ కన్నా తక్కువ ఉండేవి క్వాలిటీ తక్కువ ఉంటాయి అని చెప్పేసి నేనైతే అనుకున్నాను అనమాట. తర్వాత థౌజండ్ కన్నా కొంచెం ఎక్కువ ఉండే జస్ట్ మీడియం క్వాలిటీలో ఉంటే కొంచెం బెటర్గా ఉంటాయి అని చెప్పేసి నేను అనుకున్నా. ఇప్పుడు ఏకంగా ringlight కోసము నేను ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అంత మనీ అయితే నేను పెట్టలేను కదా. ఏం చేసిన అంటే ఇలా ఒకటైతే అమెజాన్ నుంచి ringlight ఆర్డర్ చేసుకున్నాను. ఇది దీని రేట్ వచ్చేసేమో ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. ఇప్పుడు థౌజండ్ కన్నా తక్కువ ఉంటే క్వాలిటీ తక్కువ ఉంటాయి అని చెప్పేసి నేను అనుకున్నా. థౌజండ్ పైన ఉంటే కొంచెం మీడియం క్వాలిటీ కొంచెం బెటర్గా ఉంటుందిలే అని అనుకున్నాను అనమాట. ఈ ringlight అయితే నేను తీసుకున్నాను. ఇది ఏమో Digitek డ్యూయల్ ఫోర్టీన్ సి అని చెప్పేసి అది ఉంది, దాని మీద అది చూసి చెప్తున్నాను అనమాట. ringlight ఇది వచ్చేసి స్టాండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది అనమాట. ఇంత హైట్ ఉంది, మీరు చూడొచ్చు. ఇగో దాదాపుగా ఇంత హైట్ ఉందనమాట. ఈ కింద ఏంటంటే ఒక త్రీ ఇచ్చారు, అది ఇంకొంచెం హైట్ కూడా చేసుకోవచ్చు దాన్ని. ఇగో ఇలా అయితే స్టాండ్ ఇచ్చారు. తర్వాత ఇదేమో మొబైల్ పెట్టుకోవడానికి ఇక్కడ లూజ్ చేసుకోవచ్చు, ఇది రిమూవ్ చేసుకోవచ్చు కావాలంటే. ఈ స్టాండ్ అయితే మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఎటు అంటే అటు మూవ్ అవుతూ ఉంటుంది. ఈ స్టాండ్ వచ్చేసి చూపిస్తాను. ఈ స్టాండ్కి ఒకటి ఇట్లా మన బోల్ట్ లాగా ఉంటుంది అనమాట. ఇక్కడ పెట్టుకొని మనం తిప్పేసి ఇట్లా ఇట్లా అయితే చేసుకోవచ్చు. ఏమో మొబైల్ పెట్టుకోవడానికి అని చెప్పినగా అదనమాట. ఇక్కడ వచ్చేసి ఏమో చిన్నగా బ్లూటూత్ ఇచ్చారనమాట. నేను ఛార్జర్కి కనెక్ట్ చేశాను, యూఎస్బి ఇచ్చారు. ఇలా ఫోన్ ఛార్జర్కి అయితే నేను కనెక్ట్ చేశాను దీన్ని. ఇప్పుడు మనము అలా ఛార్జింగ్ పెట్టకపోతే ఈ లైట్ అనేది ఆన్ అవ్వదు. ఏంటి అంటే ఇప్పుడు కేబుల్ అయితే ఆన్లోనే ఉంటే ఈ లైట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఫోర్ ఇచ్చారు, ఒకటి ఒకటేమో ప్లస్, ఒకటేమో మైనస్, ఒకటేమో ఆన్ ఆఫ్ అని చెప్పేసి ఇట్లా ఇచ్చారు, ఒకటేమో రొటేట్ అని చెప్పేసి ఇట్లా ఇచ్చారనమాట. అదే అండి, ఇప్పుడు మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు అట్లా అయితే ఇచ్చారు. మళ్ళీ నేను కనెక్ట్ చేస్తాను. ఇప్పుడైతే లైట్ అయితే ఆన్ చేస్తాను. ఇప్పుడైతే లైట్ ఆన్ చేస్తాను. చూసారుగా, ఇంత లైట్ అయితే వచ్చింది. ఈ లైట్ ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నట్టుంది. మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇలా కొంచెం ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
తెలుస్తుంది కదా, నాకైతే తెలుస్తుంది. ఇట్లా డైరెక్ట్ కన్నా కెమెరాలో చూస్తే తెలుస్తుంది. ఇలా మన లైటింగ్ అయితే తగ్గించుకోవచ్చు. ఇదైతే నార్మల్ అన్నట్టుగా. ఇప్పుడు నార్మల్గా ఉంటే ఇప్పుడు కొంచెం నేను ఏంటంటే ఇలా చూపిస్తాను మీకు, కొంచెం పెట్టుకొని. ఇక్కడికి వచ్చేసరికి నా ఫేస్ కొంచెం డల్గా ఉంది కదా, మరి బ్రైట్నెస్ కనిపిస్తుందా? కొంచెం బ్రైట్నెస్ అయితే ఇక్కడ వరకు వస్తుంది, కొంచెం బ్రైట్ గా కనిపిస్తుంది కదా. ఇందాకనేమో డల్ గా ఉంది, ఎందుకంటే అప్పుడు లైటింగ్ తక్కువ ఉంది. ఇప్పుడు కొంచెం క్లియర్ గా ఉంది కదా. ringlight ఎందుకు యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు మనం వీడియోస్ రికార్డ్ చేసినప్పుడు మన కెమెరా అనేది అంత క్వాలిటీగా ఉండదు. నాదైతే నైట్ టైం అయితే మొత్తం చీమలు చీమలుగా కనిపిస్తుంది అనమాట. అలా నైట్ టైం కూడా వీడియోస్ రికార్డ్ చేసుకునేటందుకు ఇలా బ్రైట్ గా ఉండాలని చెప్పేసి నేను ringlight అయితే తీసుకున్నాను. కానీ ringlight చాలా బాగుంది. కాకపోతే దీంట్లో ఇప్పుడు నాకు ఒక డిసప్పాయింట్ అనమాట. ఏంటి అది అంటే, ఫస్ట్ ఇది కొంచెం లైట్ తక్కువ చేస్తాను. లైటింగ్ అయితే చాలా బాగుంది. ఇందాక చూసారు కదా, బ్రైట్నెస్ మంచిగా కనిపించింది. నేను ringlight నుంచి అదే ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. మొబైల్ హోల్డర్ వచ్చింది, ringlight వచ్చింది, మంచి క్వాలిటీ స్టాండ్ వచ్చింది. కాకపోతే ఏంటి అంటే ఒకటి చిన్నది మిస్ అయింది అనమాట. ఇది కదా బాక్స్ వచ్చేసి ఇది కదా, నాకు ringlight వచ్చింది. అమ్మో మళ్ళీ పడ్డదనుకో ఇంకా మళ్ళీ కష్టం అవుతుంది. అగో అది అటు ఇటు ఊగుతుంది అనుకో. ఇగో ఇది బాక్స్ కదా, నాకు ringlight వచ్చింది, మొబైల్ హోల్డర్ వచ్చింది, యూఎస్బి వచ్చింది, మంచి క్వాలిటీ స్టాండ్ వచ్చింది, తర్వాత బ్లూటూత్ వచ్చింది. కానీ ఇది మాత్రం రాలేదనమాట. ఏంటి ఇది అంటే ఇది ఒక స్క్రూ అనమాట. ఇప్పుడు మనం రింగ్ లైట్ని జస్ట్ దీనికి అటాచ్ చేసుకున్నాను కదా నేను, అటాచ్ చేసుకునే దగ్గర ఇక్కడ స్క్రూ వస్తుంది అనమాట. ఈ స్క్రూ పైన మన ringlight పెట్టి అటు ఇటు మూవ్ చేసుకోవచ్చు అనమాట. మూవ్ ఆ స్క్రూ ఉండడం వల్ల రింగ్ లైట్ ని మనం డౌన్ చేసుకోవచ్చు, అప్ చేసుకోవచ్చు, సైడ్ కి ఇటు సైడ్ కి ఎలా కావాలంటే అలా మల్టిపుల్ గా యూజ్ చేయొచ్చు అనమాట. ఆ స్క్రూ ఉండడం వల్ల ringlight అనేది టైట్ గా ఉంటుంది. ఒకవేళ మనం కదిలించినా కూడా కింద పడదు అనమాట. ఇది ఏంటి అంటే ఇది చాలా లూజ్ గా ఉంది, జస్ట్ ఇట్లుంది అనమాట. ఇప్పుడు కూడా ఈ స్క్రూని ఎట్లా ఫిట్ చేయాలి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంటది కదా, ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. కాకపోతే నాకు అది ఇవ్వలేదన్నమాట. సో అది ఇవ్వకపోతే నాకు వచ్చిన నష్టం ఏంటి అంటే, ఇప్పుడు నేను ringlight అనేది ఫోకస్ చేయడానికి తీసుకున్నాను. ఇప్పుడు నన్ను నేను తీసుకోవాలంటే ఇలా స్ట్రైట్ గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న రెసిపీ అన్నా, సపోజ్ నేను కేక్ చేస్తాను కదా, పర్టికులర్ గా దాన్నే చూపించాలంటే ఈ ringlight అనేది నేను మూవ్ చేసుకోవాలి. ఇలా స్టాండింగ్ గా ఉండడం వల్ల ఏంటంటే ఇది చూడండి అంత స్టేబుల్ గా కూడా ఏం లేదు, అటు ఇటు జరుగుతుంది. సో ఇప్పుడు పిల్లలు వచ్చి టచ్ అయినా కూడా ఇది ఊకనే పగిలిపోతుంది అనమాట, కింద పడుతుంది. ఎందుకంటే ఇక్కడ టైట్ లేదు కదా. మనం ఏంటి అంటే కొన్నిసార్లు హడావిడిగా ఫోన్ పెట్టి తీస్తా ఉంటాము. సో అప్పుడు కూడా ఈ ringlight కింద పడిపోతుంది, ఆ స్క్రూ అయితే లేదు. నేను మళ్ళీ దీన్ని అయితే ఖచ్చితంగా రిటర్న్ చేస్తాను. రిటర్న్ చేసి మళ్ళీ ఇలాంటిదే ఎక్స్చేంజ్ లో ఆర్డర్ తీసుకుంటాను అనమాట.
ఇప్పుడు నా స్టాండ్ అనేది ముందుకు పెట్టుకొని ఈ ringlight వెనక్గా పెట్టుకొని తర్వాత ఎట్లుంటుందా లైటింగ్ అని చెప్పేసి నేను చెక్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు ఇది మంచి క్వాలిటీ ఉందనుకో, నేను సేమ్ ఇదే మళ్ళీ తీసుకుంటాను. అందుకని నేనైతే ringlight ఆఫ్ చేశాను అనమాట. ఇంట్లో ఉన్న ట్యూబ్ లైట్ కూడా ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత మనకు వీడియో అనేది ఇలా ఉంది, కొంచెం బ్లాక్ బ్లాక్గా, కొంచెం అంత బ్రైట్నెస్ అయితే లేదుగా. ఇప్పుడు ఆన్ చేస్తాను కొంచెము, ఇందాక పవర్ తక్కువ ఉంది కదా, ఎక్కువ చేస్తా. ఓకే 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 మనకు కావాల్సింది ఇంత లైటింగ్ ఉంటే సరిపోతుంది అనమాట. నేను ఇలా లైటింగ్ కోసమే తీసుకున్నాను, మీరు చూడొచ్చు. ఇంకొంచెం బ్రైట్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంది. కాకపోతే ఆ స్క్రూ ఒక్కటి వస్తే బాగుండు. ఖచ్చితంగా నేను రిటర్న్ చేస్తాను, ఎక్స్చేంజ్లో మళ్ళీ ఇదే తీసుకుంటాను. చూడొచ్చు మీరు, మళ్ళీ తక్కువ చేస్తాను. తక్కువ చేశాను అనమాట. ఇప్పుడు మొత్తానికి ఆఫ్ చేసేసాను, ఆన్ చేస్తున్నా, మళ్ళీ పెంచుతున్నా. క్లారిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నా వీడియోస్కి ఇంత లైటింగ్ అయితే బాగుంటుంది. ఇందాక చూసారు కదా, అట్లా బ్లాక్ బ్లాక్గా ఉండడం కన్నా ఇప్పుడు ringlight యూజ్ చేయడం వల్ల ఇంత బ్రైట్నెస్ ఉంది కదా. నేను ఇప్పుడు ఈ ప్లేస్లో కూడా మంచిగా నిలబడి వీడియో అయితే చేసుకోవచ్చు. ఎలా ఉందో అలానే తీసేస్తున్నాను. చూస్తున్నారుగా, ఇందాక కొంచెం ringlight ఆన్ ఉండడం వల్ల బ్రైట్నెస్ ఉంది, ఇప్పుడైతే లేదు. ఇది ఇందాక ఇక్కడికే వచ్చింది కదా, ఇదైతే నేను తిప్పేస్తున్నాను. ఇక్కడ ఒక వైర్ కట్ వచ్చింది కదా, నేను అదే వైర్ని కట్టేస్తున్నాను. ఇక్కడ కట్టేసాను, ఇది కూడా రిమూవ్ చేస్తున్నాను, చేశాను. చూసిరా ఎంత ఈజీగా వెళ్ళిందో. ఇప్పుడు ఏంటి అంటే జస్ట్ ఇక్కడ ఇట్లనే ఉందన్నమాట, ఇట్లనే ఉందన్నమాట. దీన్ని మనం దీనికి నేను ఫిట్ చేశాను. తర్వాత నేను అబ్జర్వ్ చేశాను, ఇది అటు ఇటు మూవ్ కావాలి అని చెప్పేసి చెక్ చేస్తే ఇక్కడ ఉండే ఒక స్క్రూ అయితే రాలేదన్నమాట. ఇక్కడ ఉండే ఒక స్క్రూ అయితే రాలేదు. ఆ స్క్రూ ఉండడం వల్ల ringlight అనేది ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. నా మెడలో పట్టింది, ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు, ఇట్లా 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 సైడ్కి ఎట్లా అంటే అట్లా యాంగిల్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో అది లేకపోవడం వల్ల మనం లైట్ ఇట్లనే పెట్టాలి. ఇట్లనే పెడితే ఇది అంతంత మాత్రమే ఉంది. మనం ఫోన్ తీసి ఫోన్ పెట్టేసరికి ఒక్కొక్కసారి కింద పడే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. సో అందుకని నేనైతే ఇది తీసేసి ఇక్కడే పెట్టేస్తున్నాను. దీనికి ఇక్కడ ఒక చిన్నది ఇది ఇచ్చారనమాట, ఈ పిన్ను, ఇది కూడా పెట్టేస్తాను.
సో పెట్టిన తర్వాత స్టాండ్ అనేది ఇంత హైట్ ఉంది, మీకు కనిపిస్తుందా? చాలా హైట్ ఉంది. సో ఇప్పుడు నేను ఏం చేయాలి, దీన్ని తక్కువ చేసుకోవాలి హైట్ మొత్తం. ఇవన్నీ టైట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఎట్లీస్ట్ అట్లనే పంపించాలి కదా, మళ్ళీ లేకపోతే వాళ్ళు లూజ్ చేసిండ్రు అది ఇది అని చెప్పేసి ఎన్నో అంటూ ఉంటారు. అందుకే నేనైతే అలా సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా సెట్ చేశాక ఇది ఇందాక ఇది పైకే వచ్చేసింది కొంచెం, ఇది ఇట్లా క్లోజ్ వచ్చేసింది.